విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నూతన సంవత్సరంలో అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగాలని, భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కంబాల శ్రీనివాసరావు అన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. విశ్వవసు నామ సంవత్సరం ఇది. ఈ 60 సంవత్సరాల కాలచక్రంలో 40వ సంవత్సరంగా ఇది ప్రకటితమవుతుంది ఇది. సో భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా వివిధ నామాలతోటి, అంటే ప్రత్యేకించి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అయితే ఉగాది పండుగ చేసుకుంటాం. ఇది చాంద్రమాన ప్రకారం జరుగుతుంది. అలాగే తమిళనాడు అయితే సూర్యమాన ప్రకారం జరుగుతుంది. అది గుడిపాడ్వా అని చెప్పి మహారాష్ట్రలో, గోవాలో గుడిపాడ్వాగా చేసుకుంటారు. అలాగే వైశాఖిని అని చెప్పిన పంజాబ్లో చేసుకుంటారు. నవవర్ష అని చెప్పిన బెంగాల్లో చేసుకుంటారు. ఇలాగ వివిధ ప్రాంతాల్లో ఏదైనా కానీ భారతీయ సంస్కృతి వైభవాన్ని అనుసరించి మనకంటూ చేసుకునే భారతీయ కాలమానం ప్రకారం ఇది గొప్ప పండుగ. ఇది మన పండుగ, ఇది మన తొలి సంవత్సరాది ఇది. సో దీన్ని అందరూ కూడా భారతదేశంలో ఉండే ప్రజలందరికీ కూడా ఈ విశ్వవసు నామ సంవత్సరానికి శుభాకాంక్షలు రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా, మన భారతీయులు ఒక్కళ్ళే కాకుండా వసుదైక కుటుంబంగా ఉండే ఈ భూమండలంపై గల సర్వప్రాణులు సర్వజనులకి కూడా శుభం కలగాలని ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రపంచ దేశాలు దుర్మార్గులు, ప్రపంచ దేశంలో ఉండే దుర్మార్గులు భారతదేశంతో ఇతర ప్రాంతాలతోటి ఆడుకునే ఈ మత రాజకీయ వ్యవస్థతో దుశ్చర్యల్ని కూడా ఈ విశ్వవసునామ సంవత్సరం రూపుమాపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలు ప్రాణులు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, మా రామసేన కూడా ఎంతో వైభవంగా ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ మేము భారతీయులనంతా కూడా ఒక ఛత్రం కింద ఒకే భావనతోటి ముస్లిం అయినా, క్రైస్తవ అయినా, హిందూ అయినా కూడా భారతీయుడిగా గుర్తించి మా రామసేన సభ్యులు మేమందరం ముందుకెళ్తున్నాం. సో రాబోయే కాలంలో కూడా మానవత్వాన్ని ప్రథమ భాష్యంగా తీసుకుని ముందుకెళ్తూ, ముఖ్యంగా ఈ ఉగాది సందర్భంగా ఈ 6 రుచులు, ఉప్పు, కారం, పులుపు, తీపి, ఇవన్నీ ఏవైతే రుచులు ఉన్నాయో ఈ రుచులన్నింటినీ కూడా మనలో కలిగే భావజాలానికి కూడా ప్రతీకలు కాబట్టి, సో ఇదంతా కూడా ఎలాగైతే మనం చేదు వచ్చిన రోజుని కుంగిపోకుండా, తీపి కలిగిన రోజుని పొంగిపోకుండా సమభావంతో మనలో కలిగే భావాలని ఏకీకృతం చేసుకుంటూ ధైర్యంతో ముందుకెళ్తూ సంతోషంగా కాలం గడుపుకుంటూ అందరూ కలిసిమెలిసి బ్రతకాలని, కలిసి బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ శుభాకాంక్షలు, విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.